మనల్ని గజ్జి అంటుకున్నట్టు అంటుకుంటుంది. పొరపాటున ఏ జాలిం లోషన్ ఏ మందు రాసినా పోదు. అలాంటి సబ్బులు పెట్టి ఉతికినా కూడా అప్పు దరిద్రం అనేది పోదు, మరకైతే పోద్ది. Hi friends, welcome to my channel Venkatarao vlogs. Friends, ఈరోజు రోజువారీ నా పనులు అంటే నేను ప్లాస్టిక్ అండ్ ఫ్యాన్సీ వ్యాపారం టీవీఎస్ ఎక్సెల్ బండి మీద వర్క్ చేసుకుంటానండి. ఈరోజు నేను బేరం అయితే బాగానే చేసుకున్నాను, కానీ పెందలకాడ వెళ్ళాను, చలి బాగా ఉంది. అయినా సరే నా వ్యాపారం చాలా తొందరగానే 2.5 గంటల్లో పూర్తి చేసుకుని 1400 రూపాయలు సంపాదించుకొని నేను ఇంటికి వచ్చేస్తాను. ప్లాస్టిక్ అండ్ ఫ్యాన్సీ చాలా కొద్దిగా వేసాను నేను. ఫ్యాన్సీ కొంచెం పర్వాలేదు. ఈరోజు ప్లాస్టిక్ అయితే పూర్తిగా వేసాను. ఇప్పుడు అవన్నీ మీకు చూపించట్లేదు, కానీ ఒక టాపిక్ ఉంది, దాని గురించి మాట్లాడదామని చెప్పేసి మీకు అవన్నీ చూపించట్లే. సరే ఫ్రెండ్స్, ఆ టాపిక్ ఏంటంటే కొంచెం నాకు బాధగా అనిపించింది. అయినా సరే నా బండి దగ్గర ఇలాంటివి చాలా చాలా సంఘటనలు, సన్నివేశాలు చాలా చాలా మంది చెప్పి నాతో బాధపడుతూ ఉంటారు. వాళ్ళకి కొంచెం నేను ఓదార్పుగా కొన్ని కొన్ని మంచి మాటలు చెప్పి వాళ్ళు ఓదార్స్తూ ఉంటారు. నా పనిని నేను చేసుకుంటున్నాను. అయితే ఫ్రెండ్స్, ఈరోజు నాకు వచ్చిన టాపిక్ ఏంటంటే కొంతమంది ఏంటంటే అప్పులు చేసేసారు. ఈ అప్పుల గురించే చెప్తున్నాను. అప్పులు బాగా చేసేశారు. ఆ అప్పుకి మీద అప్పు, అప్పు మీద అప్పు పెరిగిపోయింది. ఆ మనుషులు ఏంటంటే నా దగ్గర అప్పుడప్పుడు కొంటూ ఉంటారు కాబట్టి నేనేం చేశానంటే ఆ మనుషులు కనపడట్లేదంటే నేను అడిగా. నేను అందరినీ ఎవరైనా కనపడకపోతే అడుగుతూ ఉంటాను, ఎందుకంటే మనకి రోజు డైలీ కొనే వ్యక్తులు ఉంటారు కదా, అంటే రోజు విడిచి రోజు మనం వెళ్తాం కాబట్టి ఆ ప్రాంతం కొనేవాళ్ళు ఉంటారు. ఈ మనిషి కనపడలేదు, ఈ మనిషి కనపడలేదు అని చెప్పి నేను మామూలుగా క్యాజువల్గానే అడుగుతూనే ఉంటాను. వీళ్ళు ఏంటమ్మా మీతో ఇదిగా ఉండేవాళ్ళు కదా, ఏంటి పరిస్థితి అని అడిగా. అయితే ఒక ఆమె మాటల్లో చెప్తుంటే నాకు చాలా బాధ వేసింది. ఏంటంటే కొంత అప్పు చేశారు, ఆ అప్పుకు అప్పు, మళ్ళీ ఇంకో అప్పు, అప్పు అలా పెరిగిపోయి చాలా పెద్ద అప్పు అయిపోయింది. అప్పు ఎంత అనేది నేనైతే చెప్పను, ఎందుకంటే అందరికీ ఉంటాయి అప్పులు, కొంతమందికి తక్కువ ఉంటాయి, కొంతమందికి ఎక్కువ ఉంటాయి. మరి ఇక్కడ ఈ అప్పులు ఎందుకు అవుతున్నారు, అసలు దేనికి అవుతున్నారు? సంసారం నడపడానికి అంటే ఇల్లు నడపడానికి చాలా కష్టాలు పడతారు తమ్ముళ్ళు కానీ, అన్నలు కానీ, మన పెద్దలు కానీ, ఎవరైనా సరే చిన్నోళ్ళు కానీ, ఎందుకు మన ఫ్రెండ్స్ కానీ, అంటే వయసులో ఉన్నవాళ్ళు కూడా అప్పులు చేస్తున్నారు, వయసు అయిపోయిన వాళ్ళు అప్పులు చేస్తున్నారు, మధ్యస్థంగా ఉన్నవాళ్ళు 40 నుంచి 45 నుంచి 50 కూడా ఉన్నవాళ్ళు కూడా అప్పులు చేసి ఆ అప్పులు తీరలేక చాలామంది ఇబ్బంది పడేవాళ్ళు కూడా ఎక్కువగా ఉన్నారు. అయితే నేనే మీకు ఇచ్చే చిన్న సజెషన్ ఏంటంటే ఒకటే చెప్తున్నా, మనకి అవసరానికి మించిన అప్పులు చెయ్యొద్దు. ఏంటంటే ఏదైనా కొనుక్కోవాలి, మనకున్న దాంట్లోనే ఉందాం. కానీ చాలామందికి ఏంటంటే ఆగరట్టగా మనకి ఒక ఫోన్ కావాలి కంపల్సరీ, ఇంట్లో కొన్ని రకాల ఏదో ఒక పరికరాలు కావాలి, బండి కావాలి, ఇలాగా వాటి మీద వీటి మీద పెట్టేసేసి కొన్ని లోన్లు తీసేసుకొని ఆ లోన్లు సరిగ్గా కట్టక, అంటే ఈఎంఐలు సరిగ్గా కట్టక ఆ బండ్లు ఎత్తుకెళ్ళిపోవడం కూడా జరుగుతూ ఉంటుంది. కట్టిన డబ్బులు కూడా తిరిగి వస్తాయంటే ఆ ఫైనాన్స్ కంపెనీ నుంచి మనకి రావు. ఇది వాస్తవం, అందరికీ తెలిసింది. ఎందుకంటే ఒకళ్ళు వచ్చి మన బండి దగ్గరికి వచ్చి అడిగి మన బండి తీసుకెళ్ళిపోతుంటే ముందు నలుగురిలో పరువు పోద్దని చెప్పేసి ఒక రకమైన భయం ఉంటుంది, కొంచెం సిగ్గుచేటు అన్నట్టుగా అనేసి మీరు ఫీల్ అవుతూ ఉంటారు. ఫీల్ అవ్వాల్సిన అవసరం లేదు, మనం ఏం తప్పు చేయలే, కట్టలేకపోయాం, ఇచ్చేసాం, అవసరం వస్తే మనం ఈరోజు కాకపోతే రేపు సంపాదించుకుంటాం. కానీ మనకి ఇక్కడ ఒక బాగా వినండి, ఇక్కడ మనకి ఏమొచ్చింది? ఒక అనుభవం వచ్చింది. బాగా వినండి, మళ్ళీ చెప్తాను, ఒకటి రెండు సార్లు చెప్తాను. ఇక్కడ ఏమొచ్చింది మనకి? మంచి అనుభవం వచ్చింది. మన స్థాయి ఏంటి? మనం లోను తీసుకోకంటే ఒక ఈఎంఐ, ఒక బండి కొనుక్కున్నాం, లేకపోతే ఒక సెల్ ఫోన్ కొనుక్కున్నాం, లేకపోతే ఒక ఫ్రిడ్జ్ కొనుక్కున్నాం, లేకపోతే ఒక ఏసీ కొనుక్కున్నాం, ఇలాగే ఏదో ఒక ఎలక్ట్రానిక్ పరికరం ఏదో ఒకటి కొనుక్కున్నాము. కానీ సమయానికి మనం కట్టలేకపోతే అధిక వడ్డీ వేసి వాళ్ళు మన మీద ఎక్కువ ఛార్జెస్ చేస్తూ ఉంటారు. అది తప్పెవరిది? మందే తప్పు. ఎందుకంటే మనం కట్టగలమా లేదా చూసుకోవాలి, మనకు పని ఉందా లేదో చూసుకోవాలి. సరే, వీటి గురించి నేను పక్క చెప్తా, అప్పులు ఎందుకు అవుతున్నాం అని చెప్పేసి వాటి గురించి నేను ఒక చిన్న ఉదాహరణగా మీతో మాట్లాడే మీ అందరికీ తెలిసిందే. అయితే ఇంకో విషయం మట్టుగా పక్కాగా చెప్తున్నానండి, మనకు అప్పులు ఎందుకు అవుతున్నాయి? అప్పిచ్చేవాడిది తప్ప తీసుకునేవాడిది తప్ప. బాగా నేను అప్పిచ్చేవాడు వైద్యుడు అంటున్నారు, మరి తీసుకున్న వాళ్ళు ఎవరు? పేషెంట్లా? కాదు కదా. మనకు అవసరాలకు మించిన అప్పులు మనం చేయకోకుండా ఉంటే అప్పు పెరగదు. ఆ అప్పు మీద అప్పు అప్పు పెరిగి ఈ లింకు ఈ లింకు ఈ లింకు అయ్యి అది పెద్ద అప్పుగా మారి ఆ ప్రాంతంలో మనం తల దాచుకోవడానికి కూడా లేక అప్పుల వాళ్ళు మీద పడిపోయి చూచాయిగా ఎన్నో మాటలు మాట్లాడారు. పొద్దున వస్తే సాయంకాలం వస్తా, సాయంకాలం వస్తా, రేపు ఎల్లుండి అలాగా ఏదో టైంలో వచ్చి మనల్ని ఇసుకిస్తానే ఉంటారు. మరి వీళ్ళకి తెలియకుండా వీళ్ళకే, వీళ్ళకి తెలియకుండా వాళ్ళకే అలా నాలుగైదు అప్పులు చేసుకుంటూనే ఉంటారు. ఈ అప్పులు చేసుకోవడం వల్ల అంటే చిన్న అప్పులు అంటే ఏదో రకంగా తీర్చుకోవచ్చు, అంటే తీర్చే అప్పులు. అంతకు మించి అప్పులు చేస్తే పరిస్థితి ఏంటి ఆలోచిస్తున్నారు. ఇక్కడ కొంచెం మీరు కూడా ఆలోచించాలి. మనం ఒక అప్పు చేస్తున్నామంటే పెద్ద పెద్ద అప్పుల మీదకి వెళ్ళొద్దు. మన స్థాయి ఏంటి, మనం ఏం పని చేస్తున్నాం, మన నెల జీతం ఎంత, మన వారం జీతం ఎంత, మన డైలీ వేజ్ ఎంత, ముందు ఎస్టిమేషన్ వేసుకోండి. అతికిమించి ఇప్పుడు మీకు నెలకు ఒక 15,000 నుంచి 25,000 రూపాయలు లేకపోతే 30,000 రూపాయలు సంపాదించారనుకో, దానికి తగ్గట్టుగా అప్పు చేయండి. మీ ఇంటి ఖర్చులు అన్నీ 20,000 పోను, ఒక 5,000 రూపాయలు మిగులుతున్నాయి పర్వాలేదు అంటే ఇంటి ఖర్చులకు మొత్తం 20,000 పోవాలి పర్వాలేదు, ఒక 5,000 ఉన్నాయి, ఇది మనం ఎట్లయినా ఖర్చు పెట్టుకోవచ్చు అనుకుంటే మాత్రం అందులో ఒక 3,000 రూపాయలు 2,000 రూపాయలు ఈఎంఐ కట్టేటట్టుగా పెట్టుకోవాలి. బాగా అర్థం చేసుకోండి. అంటే ఒక ఈఎంఐని చూసిగా అట్లా ఒక అప్పు గురించి అలా పెట్టుకోండి అని అడుగుతున్నాం. ఒక ఈఎంఐనే కాదు, అప్పులైనా సరే కట్టగలిగితేనే తీసుకోండి, కట్టుకోలేకపోతే తీసుకొని మళ్ళీ ఆ ప్రాంతంలో ఉండకోకుండా అక్కడి నుంచి ఏంటంటే అప్పులోళ్ళతో గొడవ పడి, అప్పులోళ్ళతో ఏంటంటారు వాళ్ళతో ఇబ్బందులు పడి గొడవలు పడి మొహం చాటేసేసి చెప్పలేక రేపిస్తాం ఎల్లుండిస్తాం అని చెప్పి చెప్పి మనకి ఇసుకు పుట్టి వాళ్ళకి ఇసుకు పుట్టి వాళ్ళు ఏమి ఇసుకు పుట్టి వాళ్ళు అడుగుతూనే ఉంటారు, రేపిస్తాం ఎల్లుండిస్తాం అని చెప్పి అప్పించినోడికి అట్టగా అడుగుతారు. వాళ్ళు ఇచ్చేదాకా వాళ్ళు వదలరు. కానీ వాస్తవమే, కానీ మనం ఈరోజు కడితే రేపు, రేపు కడితే కొంచెం టైం పెడితే వాళ్ళు కూడా ఆగుతారు. ఆగరని ఏముండదు. వాళ్ళలో మంచి వాళ్ళు ఉన్నారు, చెడ్డవాళ్ళు ఉన్నారు. అలాగే తీసుకున్న వాళ్ళల్లో మంచి వాళ్ళు ఉన్నారు, చెడ్డవాళ్ళు ఉన్నారు. కొంతమంది ఏమో తిరిగి ఇచ్చి మనం ఎట్టా కాదు, మనం అప్పు చెల్లించాల్సిందే అని చెప్పేసి కొంతమంది అనుకుంటారు. ఆ కడితే కట్టాం లేకపోతే లేదా ఎగ్గొట్టేస్తారని చెప్పేసి కొంతమంది అనుకుంటారు. అటు ఇటుగా ఉన్నారు సమానంగా. ఏంటంటే ఒక్కటేనండి, అప్పుకు మించి అప్పు ఎవరు చెయ్యొద్దు. చిన్న అప్పు అంటే మనం తీర్చుకునేంత అప్పు చెయ్యండి. ఇప్పుడు ఇందాక చెప్పా, అప్పిచ్చేవాడు వైద్యుడా, తీసుకునేవాడే పేషెంటా అంటే వీళ్ళు లేకపోతే వీళ్ళు లేరు, వీళ్ళు లేకపోతే వాళ్ళు లేరు.
అప్పిచ్చేవాడు కావాలి, అవసరాలు తీరుతాయి. తీరిన తర్వాత అవి కట్టడానికి ఏంటంటే ఆ టయానికి సరైన అంటే కరెక్ట్ టయానికి డబ్బు రాకపోతే వాళ్ళకి చెప్పేయడానికి ఒకసారి ఆగుతారు, రెండుసార్లు మూడుసార్లు అటు ఆగుతూ ఉంటారు. కానీ వాళ్ళు కొంచెం ఓర్చుకుంటారు. వాళ్ళ అప్పు తీర్చాలిగా, వాళ్ళు ఒక రూపాయి కోసం అనేగా, వాళ్ళు కూడా ఒక రూపాయి వాళ్ళకి ఏదో వస్తుందని చెప్పే కదా అని నేను ఒక చూచాయిగా మీకు చెప్తున్నా. అర్థం చేసుకోండి, మీ అందరికీ తెలిసిందే. కానీ ఎందుకు అప్పు అవుతున్నారు? ఇంత అప్పు ఎందుకు అవుతున్నారు? లగ్జరీ కోసం వెళ్ళొద్దు. ఎవరైనా సరే పొరపాటున లగ్జరీ కోసం మట్టికి మీరు పొరపాటున వాడెవడో కారు కొన్నాడు, ఎవడో బండి కొన్నాడు అని చెప్పి వాళ్ళని వీళ్ళు చూసుకునే వాడు చాలా నీట్గా ఉన్నాడు, సూపర్గా ఉన్నాడు, వాడు ఆడిలాగా నేను ఉండాలని చెప్పి లేనిపోయిన ఖర్చులు పెట్టేసుకుని లేనిపోయిన అప్పులు చేసుకుని మనం అట్టాగే ఉండాలని చెప్పి ఒకరితో ఒకళ్ళు ఎప్పుడు పోల్చుకోవద్దు. అర్థమవుతుందా? ఈ విషయం నేను ఎందుకు మాట్లాడుతున్నానంటే ఈరోజు ఆ మనిషి ఆ మహిళ నాతో మాట్లాడిన మాటలు నాకు చాలా బాధగా ఉంది. వాళ్ళని నేను దగ్గర దగ్గరగా 13 ఏళ్ల నుంచి ఆ ఏరియాలో చూస్తున్నాను. మరి ఈరోజు వాళ్ళు ఏంటంటే అక్కడో ఎక్కడో తలదాచుకొని అప్పులోళ్ళకి సమాధానం చెప్పుకోలేక అటో ఇటో వెళ్ళిపోయి ఎక్కడికి వెళ్ళిపోయారో తెలియదు, మరి ఏమైపోయారో తెలీదు. వాళ్ళ బాధలతో వాళ్ళు అంటే కట్టలేని మించి అంటే మనం కట్టలేని తలక మించిన అప్పులు చేస్తే పరిస్థితి ఎలాగే ఉంటుందని చెప్పి నా మనవి. అందులో మీరు ఎంతమంది ఉన్నారో మీకు తెలుసు, కానీ మీరు బయట పడరు. కామెంట్ కూడా పెట్టాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఎవరి నిజాయితీ వాళ్ళదే, ఎవరి బాధల వాళ్ళే, ఎవరి కష్టాలు ఎవరు తీర్చరండి. ఆ అప్పులు కానీ ఆ కష్టాలు కానీ మనమే చాలా తెలివిగా ఉండి తీర్చుకోవడానికి చాలా వరకు ట్రై చేస్తే మనం కొంచెం మనశ్శాంతిగా ఉపశమనం పొందుతాము, మంచి హాయినిస్తుంది, అసలు టెన్షన్స్ ఉండవు. అంతే, తలకి మించిన అప్పులు మాత్రం చెయ్యొద్దని నా మనవి. ఒకవేళ చిన్న అప్పు ఏమనంటే తొందరగా తీర్చేసేసుకొని ఇక దాని జోలు వెళ్ళకోకుండా మీరు కష్టపడిన దాంట్లోనే పచ్చడైనా వేసుకొని అన్నం తినండి, తప్పు లేదు. పచ్చడైనా వేసుకొని తినండి పరమాన్నంలాగా. ఒక ఆకులో ఒక 5 రకాల కూరలు అవసరం లేదు, ఒక కూరనా సరిపోద్దండి. ఒక్క కూరతో అన్నం తినండి చాలు. అదికి మించిన అప్పులు చెయ్యొద్దు. నెత్తి మీద తెచ్చుకొని ఆ ఇబ్బందులకి ఇంట్లో నుంచి దాక్కోవాల్సిన పరిస్థితి కూడా వస్తుంది. ఎందుకంటే మేము అలాగా బాధపడినోడినే, నేను అలా ఇబ్బంది పడినోడినే, నేను అలా నరకాలు చూసినోడినే, తెలియక చేసిన అప్పులు నాకు అప్పు అంటే తెలీదు. కానీ ఈరోజు నాకు చాలా చిన్న అప్పు ఉందండి, గోరంత అప్పు, పెద్ద అప్పు కాదు అది, గోరంత అప్పు అంటే చిన్న అప్పు. మరి మీరు మాత్రం ఎవరు పెద్ద పెద్ద అప్పులు చేసి ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు, ఇబ్బంది పడద్దు. మీ స్థాయిని బట్టి అంటే మనం ఏంటి అని తెలుసుకొని మనం ఎంత కట్టగలమో, మనం ఎంత చేయగలమో వాటి వరకే పెట్టుకొని చిన్న అప్పు మాత్రం చెయ్యాలనుకుంటేనే చెయ్యండి. అప్పు అవసరం లేకపోతే దాని జోలు కూడా వెళ్ళొద్దు. వెళ్ళారా ఇక జీవితాంతం అప్పుల్లోనే తిరుగుతూ ఉంటారు, ఆ అప్పుల్లోనే బతుకుతూ ఉంటారు, ఆ అప్పులతోనే ఆఖరికి మనం ఉంటామో పోతాం కూడా తెలియదు. అప్పు చేస్తే అది మనల్ని గజ్జి అంటుకున్నట్టు అంటుకుంటుంది. పొరపాటున ఏ జాలిం లోషను ఏ మందు రాసినా పోదు. అప్పు అనేది చాలా ప్రమాదం. అది ఒక్కసారి కానీ మనసు కంటినా మనకు అంటినా సరే ఎలాంటి సబ్బులు పెట్టి ఉతికినా కూడా అప్పు దరిద్రం అనేది పోదు, మరకైతే పోద్ది. ఫ్రెండ్స్, మరి ఈ టాపిక్ ఎలా ఉందో మరి మీ మీ బాగుందా బాగలేదా అనే కామెంట్ గురించి నేను ఎదురు చూస్తూ ఉంటా. మీరు మాత్రం మంచి కామెంట్ పెడతారని చెప్పి మీకోసం ఎదురు చూస్తూ ఉంటా. ఫ్రెండ్స్, మీలో ఎవరైనా సరే ఇక నుంచి అప్పు చేయరని, మనకి ఉన్నంతలోనే బతుకుతామని, పచ్చడే పరమానందంగా తిని హ్యాపీగా సంతోషంగా ఉంటామని చెప్పి చాలు. ఒక్కసారి అప్పు లేకోకుండా చూడండి, ఎంత హాయినిస్తుందో, ఎంత హ్యాపీనెస్ ఇస్తుందో, ఎంత అసలు మామూలుగా కాదు. చెప్పుకోవడానికి కూడా వింటుంటుంటే నాకే చాలా ఉత్సాహంగా ఉందండి. నాకున్న ఘోరం తప్పు కూడా చికాకు పుట్టిస్తుంది. మరి మీరు కూడా అప్పులు లేకుండా ఉంటారని చెప్పి నేను సదా మిమ్మల్ని అందరినీ కోరుకుంటా. మరి నెక్స్ట్ మంచి వీడియోతో మంచి కంటెంట్తో మీ ముందు ఉంటా. మీ వెంకట్రావు, మీ Venkatarao vlogs. మీ కామెంట్ కోసం మంచి కామెంట్ పెడతాను, ఎదురు చూస్తూ ఉంటా. Bye bye, thank you.